ఒక డ్రైవర్ తాగుడు అతివేగం ఐదుగురి ప్రాణాలు తీసింది. ఇవాళ వరంగల్ శివారులో జరిగిన రోడ్డు ప్రమాదం పెను విషాదం నింపింది. ఐరన్ లోడుతో వెళుతున్న లారీ అదుపు తప్పి పక్కనే వెళుతున్న ఆటోపై బోల్తా పడటంతో ఈ ఘోరం జరిగింది. లారీ డ్రైవర్ పీకాల దాకా మద్యం తాగి అతివేగంగా లారీ నడపటమే యాక్సిడెంట్ కి కారణమని గుర్తించారు. మద్యం మత్తులో ఉన్న లారీ డ్రైవర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చనిపోయిన వారి వివరాలేంటి, ప్రమాదం ఎలా జరిగింది, మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
ఇది వరంగల్ సమీపంలోని ఖమ్మం వరంగల్ మధ్య జాతీయ రహదారి పైన ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇది వైజాగ్ నుండి రాజస్థాన్కు వెళ్తున్నటువంటి లారీ వరంగల్ మీదుగా వెళ్తుంది. జాతీయ రహదారి పైన నుండి వెళ్తున్నటువంటి లారీ ఈ విధంగా మార్గ మధ్యలో వర్ధన్నపేట వద్ద ఇదే లారీ డ్రైవర్ ఒక ఆటోను ఢీకొట్టాడు. అక్కడ కొంతమంది గాయాలయ్యాయి. అక్కడ తప్పించుకున్నటువంటి ఆ లారీ ఇక్కడ ఓవర్టేక్ చేసి ఇక్కడ ఆటోలో వెళ్తున్నటువంటి ఆటోను ఓవర్టేక్ చేసి ఆటో మీద బోల్తా పడిన నేపథ్యంలో రెండు ఆటోల పైన ఈ లారీ, అంటే ఇది ఐరన్ లోడ్తో వెళ్తున్నటువంటి లారీ బోల్తా పడడంతో ఇక్కడ స్పాట్లోనే నలుగురు చనిపోయారు. ఇక్కడ జిల్లా కలెక్టర్తో పాటు అధికార పరీక్ష. మేడం, ఇప్పుడు మొత్తం ఎంతమంది చనిపోయారు, సహాయక చర్యలు ఏ విధంగా చేస్తున్నారు?
బట్ ఈ యాక్సిడెంట్ అనేది డ్రంక్ అండ్ డ్రైవ్ కేస్ లాగా కనపడుతుంది. Because ఎవరైతే ఈ కంటైనర్ డ్రైవర్ ఉన్నారో అతను తాగి నడిపించినట్టు తెలుస్తుంది. అతన్ని కస్టడీలో తీసుకొని ఉంచారు. అండ్ ఈ 2 ఆటోస్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భోపాల్ వాసులు, ఈ తెలంగాణ వాసులు అయితే కాదు. వాళ్ళు సంచారంగా జీవించే వాళ్ళు.
Thank you madam. మొత్తం సో వీళ్ళైతే మధ్యప్రదేశ్లోని భూపాల్కు చెందినటువంటి వలస కూలీలు వీళ్ళంతా ఆటోలో ఉపాధి కోసం వెళ్తున్న క్రమంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒక దారుణమైన ప్రమాదం. అంటే ఇది ప్యూర్లీ డ్రంక్ అండ్ డ్రైవ్. ఆ డ్రైవరు మద్యం సేవించి అతివేగంగా లారీ నడపడం, సేమ్ టైంలో ఇక్కడ ఆటోను ఓవర్టేక్ చేసి ఆటోను వెనుక నుండి ఢీకొట్టినట్టు ఇక్కడ మనం చూస్తే ఆనవాళ్ళు కనిపిస్తుంది. లారీ ఆటోను ఎంత వేగంగా ఢీకొట్టి ఆ లారీ పైకి దూసుకెళ్లాడు. సో ఐరన్, అది వైజాగ్ నుంచి ఐరన్ లోడ్తో వెళ్తున్నటువంటి లారీ వెళ్తున్న క్రమంలోనే ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పొట్టకూటి కోసం మధ్యప్రదేశ్ నుండి వలస వచ్చినటువంటి ఆ కూలీలు నలుగురు ఇక్కడ సజీవ సమాధి అయ్యారు. ఈ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఐరన్ ఈ రాడ్ల కింద పడిపోయే
డ్రైవర్ తాగి ఉన్నాడు అని చెప్పి కారణం చెప్తున్నారు. కానీ అనేక రోజుల నుంచి కొన్ని 10-15 సంవత్సరాల నుంచి ఖమ్మం హైవే ఏదైతే నాయుడు పెట్రోల్ బంక్ నుంచి వాగ్దేవి కాలేజీ పంతిని వరకు ఏదైతే ఉందో ప్రతి నెలకు 1 నుంచి 4 ఇన్సిడెంట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని అనేక మార్లు ఈ యొక్క నేషనల్ హైవే మీద డివైడర్లు, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలని అనేక మార్లు విన్నవించుకున్నాం. కానీ ప్రభుత్వం ఎన్నడూ కూడా స్పందించిన పాపాన పోలేదు. ఒకవేళ సెంట్రల్ లైటింగ్ కానీ అదేవిధంగా డివైడర్లు కానీ ఉండి ఉంటే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండే అవకాశం ఉందని చెప్పి అందరూ కూడా బతుకు తెరువు కోసం కొడవళ్లను సరిపించే పనిలో ఉన్నటువంటి వారు రాజస్థాన్ నుంచి వచ్చి కూలీనాలి చేసుకునే జీవులుగా గుర్తిస్తూ ఉన్నారు.
చనిపోయిన వాళ్ళంతా ఎక్కడి నుంచి, ఎవరు వాళ్ళు? జిల్లా కలెక్టర్తో పాటు అధికార యంత్రాంగం, పోలీసులంతా కూడా సహాయక చర్యలు నిమగ్నమయ్యారు. కానీ కేవలం లారీ డ్రైవర్ అతిగా మద్యం సేవించి అతివేగంగా రావడమే ఈ ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా గుర్తించారు. ఇప్పటికే ఆ లారీ డ్రైవర్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అతను పూర్తిగా మాట కూడా రావడం లేదు. పూర్తిగా మద్యం సేవించిన నేపథ్యంలోనే ఇంత భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఆ వలస కూలీలు ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.